వైకుంఠంలో విష్ణుమూర్తి దగ్గర ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వారి పేర్లు జయుడు, విజయులు. ఇద్దరు విష్ణు భక్తులు. ఒకరోజు సనక సనందాదులు విష్ణు సందర్శన కోసం వైకుంఠానికి వచ్చారు. సనక సనందాదులు మహామునులు, అసాధారణ మహిమ కలవారు. వారికి సర్వజగత్తు విష్ణుమయంగానే తోస్తుంది. వారికి ఎక్కడా ఎలాంటి అడ్డు అదుపు ఉండదు. వారు ఎప్పుడూ ఐదు సంవత్సరాల వయసులోనే ఉంటారు. నగ్నంగా బాలురులాగా కనిపిస్తారు. వైకుంఠంలో ప్రవేశించిన సనక సనందాదులు ఆరు ద్వారాలు దాటారు. ఏడవ ద్వారం దగ్గరకు చేరుకున్నారు. అక్కడే జయ విజయులు కాపలాగా ఉన్నారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల కేళీ మందిరమే అది. ఆ ద్వారం దాటాలంటే జయ విజయుల అనుమతి తీసుకోవాలి. వారు ఏడవ ద్వారం దాటబోతుండగా జయ విజయులు వారిని అడ్డగించారు. చిన్న పిల్లలు దిగంబరులై ఉన్నారు. పిచ్చి వాళ్లలాగా కనిపిస్తున్నారు. ఎక్కడికి వెళుతున్నారు? ఇది వైకుంఠం ఏడవ ద్వారం. ఏకాంత మందిరంలోని శ్రీవారిని దర్శించాలంటే మా అనుమతి కావాలి అన్నారు. వెనక్కి వెళ్ళిపోండి అని జయ విజయులు చెప్పారు. సనక సనందాదులు ఆగ్రహంతోటి, జయ విజయులారా, మమ్మల్ని ఎవరు అనుకుంటున్నావు? మేము సనక సనందాదులం, విష్ణు భక్తులం. ఆ శ్రీహరిని సందర్శించటానికి మాకు ఒకరి అనుమతితోటి పనిలేదు. శ్రీహరిని సేవించేందుకు వెళుతుంటే మమ్మల్నే అడ్డుకుంటారా? ఇక్కడ పుణ్యలోకంలో ఉండడానికి మీరు అనర్హులు. మీ పాపానికి భూలోకమే సరైనది. వెళ్ళి భూలోకంలో పుట్టండి అని శపించారు.
ఆ
శాపానికి జయ విజయులు భయంతోటి మునుల కాళ్ల మీద పడి తమని క్షమించమని వేడుకున్నారు. ఏకాంత మందిరంలో ఉన్న శ్రీహరికి ఇదంతా తెలిసి బయటికి వచ్చారు.
విష్ణు
మునులతోటి ఇలా అన్నాడు, మహామునులారా, ఈ జయ విజయులు మీ పట్ల నేరమే చేశారు, శిక్షార్హులే. మీ మాటలు పొల్లుపోవు, మీ శాపం ఫలించి తీరుతుంది అని చెప్పాడు. మునులు అంతా నీ లీల అని చెప్పి నమస్కరించి వెళ్ళిపోయారు. జయ విజయులు శ్రీహరి కాళ్ల మీద పడ్డారు. అపచారం చేశాం, తప్పే, కానీ వారి శాపాన్ని మేము భరించలేము, నీకు దూరంగా జీవించలేము అని వేడుకున్నారు.
శ్రీ
హరి వారిని చూసి శాప విమోచనంగా ఏడు జన్మలు నాకు భక్తులుగా జన్మిస్తారా, లేక మూడు జన్మలు విష్ణు విరోధులుగా జన్మిస్తారా అని అడిగాడు. మూడు జన్మలు మీకు విరోధులుగా ఉండి త్వరగా మిమ్మల్ని చేరుకుంటాము అని జయ విజయులు అన్నారు.
అని
కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపుడిగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణుడిగా, ద్వాపర యుగంలో కంసుడు శిశుపాలుడిగా జన్మించారు. నిరంతరం విష్ణువుని ద్వేషించి చివరికి శ్రీహరి చేతిలోనే సంహరించబడి మోక్షాన్ని పొంది తిరిగి వైకుంఠాన్ని చేరారు.